అందరికీ నమస్కారం. నేను మీ వెల్తూరు నగేష్, జనసేన పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్. నిన్న మన తెలంగాణలోని భువనగిరి MP చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒక వాయిస్ మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారి మీద. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడారు. ఎవరో స్క్రిప్ట్ రాసిచ్చి తీసుకొచ్చిన దాన్ని మాట్లాడడం, డ్యాన్స్ చేయాలనుకుంటే మోదీ గారి ముందర పోయి డ్యాన్స్ చేయాలంటే ఇది ఒక ఎంపీగా మాట్లాడవలసిన మాటలేనా? భారతదేశం అనేది సర్వ మతాలతో సర్వ కులాలతో ఉన్న భిన్నత్వంలో ఏకత్వంలో ఉన్న ఒక కుటుంబం. ఆ కుటుంబానికి ఆ ఇంటికి ఆపద వచ్చినప్పుడు ఆ ఇల్లును కాపాడుకోవాలి. మా అధినేత మాట్లాడిన విషయం ఏంటి, మీరు మాట్లాడే విషయం ఏంటి? మా సార్ మాట్లాడిన దానికి మీకు ఏమైనా పొంతనుందా? రాజకీయాలకు అతీతంగా భారతదేశంలో ఉగ్రదాడిని అందరం ఖండించాలి. మనకు పాకిస్తాన్ ప్రేమికులు ప్రేమిస్తా అని అంటే పాకిస్తాన్ ప్రేమిస్తా అనడం భారతదేశంలో ఉండి ఈ భూమి మీద ఈ గడ్డ మీద ఈ భరతమాత అన్నం పెడితే తిని నాకు పాకిస్తాన్ ప్రేమిస్తా అంటే ఎవరు ఊరుకుంటారు? నీ కాంగ్రెస్ పార్టీకి నాలుగు నూట నలభై కాదు రెండు వందల చరిత్ర రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉండని సభ్యత సంస్కారం లేని విధంగా నువ్వు మాట్లాడడం ఇది చాలా దుర్మార్గం. మీ మీకు మీకు ఒకటే విషయం అండి, మీరు ఇంతవరకు ఈ భువనగిరిలో మీరు ఫస్ట్ టైమే గెలిచినట్టున్నారు. మీరు ఇంతవరకు చాలామంది కూడా తెలియదు. మీరు మీ యొక్క పద్ధతి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే నువ్వు తెలుస్తావు అంతే, నీ టాస్క్ అదే. మాట్లాడడంలో సంస్కారం అనేది ఉండాలి. ఆయన ఇరవై ఒక్క సీట్లు, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ రంగంలో ఇంతవరకు ఏ లీడర్ కూడా ఏ పార్టీ కూడా వంద శాతం గెలిచిన పార్టీ లేదు, నీ కాంగ్రెస్ పార్టీ కూడా లేదు. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు ఏదో ఉప ముఖ్యమంత్రి అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటి వర్డ్స్ ప్రతి ఒక్కడు అని మాట్లాడమే ఇది సంస్కారమైన పద్ధతి కాదండి. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు గౌరవంగా మాట్లాడాలి, గౌరవంగా ఉండాలి. మీకు కొన్ని తెలియకపోవచ్చు, ఫస్ట్ టైం ఎంపీ కదా మీరు, మీ మీ వాయిస్ కూడా ఈ మన పార్లమెంట్లో మీకు మౌత్ కూడా ఇవ్వకపోవచ్చు. గౌరవంగా మాట్లాడండి. మీ కాంగ్రెస్ పార్టీని కించపరిచినట్టు కాదండి. మీ నాయకులే పాకిస్తాన్ జై పాకిస్తాన్ ఒకడు అంటాడు, పాకిస్తాన్ అంటే నేను ప్రేమిస్తాను ఒకడు అంటారు. ఇలాంటి మాటలు అన్నప్పుడు ఇది కాదు. మనం దేశ ప్రధాని, మన దేశ ప్రధాని మన గురించి అంటే ఒక కుటుంబాన్ని నడపడానికే ఒక ఇల్లు నడపడానికే యజమాని ఇబ్బంది పడితే భారతదేశాన్ని ఇన్ని మతాలున్నా ఇన్ని కులాలున్నా మన అందరినీ చూడడానికి ఆయనకి ఎంత శక్తి కావాలి? నీకు పదమూడు వందల యాభై గ్రాముల మెదడు అదే ఉంది, అందరికి ప్రతి ఒక్కరికి కూడా గంతే బ్రెయిన్ ఉంది కదా. నీ ఆలోచనకు నీ ఇంటికి తాళం వేసుకొని నువ్వు రక్షణ చేసుకుంటావు, మరి నీ దేశానికి రక్షణ అనేది నీ నీ బాధ్యత కాదా?
ఇదే నా నీ సంస్కారం? అదే నా మాటలు మాట్లాడేది? నీ పార్టీ అదే నేర్పిస్తుందా నీకు? గౌరవం ఉండాలండి. మీరు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా భారతదేశంలో జరిగే ఈ దాడిని మనం ఖండించాలి. పార్టీలకు అతీతంగా మోదీ ఒకరేమో మోదీ సీరియస్గా లేడంటారు. ఇదా మన దేశంలో అందరం ఏకంగా ఉండి మన బలాన్ని వేరే దేశానికి చూపెట్టాలి. అది ఒక నాయకుడి లక్షణం. ఏంటి ఆయనకు నాయకుడి లక్షణం? స్పందించ నాయకుడి లక్షణం అంటే మీ ముఖాలకు ఎప్పుడన్నా ఒక పది లక్షలు దానం చేసినా మీకు ముఖాలకు ఏమన్నా ఉందా కాంగ్రెస్? నిన్న ఆ చనిపోయిన కుటుంబాలకు నివాళులు అర్పించి ఒక కుటుంబానికి యాభై లక్షల రూపాయలు, ఆ మధుసూదన్ గారి కుటుంబానికి యాభై లక్షల రూపాయలు పార్టీ తరఫున డొనేషన్ ఇచ్చారు. ఇంకా ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పారు. మిగతా కుటుంబాలకు కూడా మేము అండగా ఉంటామని చెప్పారు. ఆయన మూడు రోజుల పాటు భారతదేశంలో అంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మా జనసైనిక ఎక్కడున్నా కూడా మూడు రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించి ప్రజల్లో ఉన్నాం మేము. ఆయన పది సంవత్సరాల పాటు ప్రజా జీవితంలో గడిపి విజయం సాధించిన వ్యక్తి. ఆయన అనే స్థాయి ఆ తాకత కూడా మీకు లేదండి. ఈ యొక్క గౌరవంగా మాట్లాడాలి. ఈ యొక్క ఈ మాటలను మీరు తప్పనిసరిగా వెనక్కి తీసుకోవాలి. ఈ హుందాతనం ఉంటుంది. మీరు ఒక ఎంపీగా ఉన్నారు కాబట్టి మీరు చాలామందికి తెలియకపోవచ్చు, కాబట్టి మీరు తెలుసుకోవడం కోసం ఈ షోలు చేస్తున్నారని మేము గమనిస్తున్నాము. ఇది జనసేన పార్టీ పాలకుర్తి నియోజకవర్గం నుండి మేము తప్పనిసరిగా ఖండిస్తున్నాము. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా మీరు చూసుకోవాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.